Welcome to Ishu Anshu world. Hi అండి, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పిట్టు, అదేనండి రాగి పిట్టు. ఇది ఎవరైనా తినొచ్చండి. మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి మెచ్యూర్ టైంలో తప్పకుండా పెడతారండి ఇది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ముందుగా నేను 2 కప్పుల రాగిపిండి తీసుకున్నానండి. క్వాంటిటీని బట్టి పెంచుకోవచ్చు. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. పిండిని తడుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్నాక ఇలా వీడియోలో చూపించేటట్టు ఉండ చుడితే ఉండవాలి, నలిపితే పొడి పొడిగా అయిపోవాలి. పిండి కలుపుకోవడం అయిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని వీడియోలో చూపించే విధంగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలీ గిన్నె తీసుకుని దాంట్లో ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసుకోవాలి. లేదంటే ఆ గిన్నెకే క్లాత్ని కట్టి ఆ క్లాత్ పైన కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. ఇంట్లో ఇలాంటి జాలీ గిన్నె ఉంటే దీని మీద వేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. అలాగే కలుపుకున్న పిండిని ఒకటేసారి వేయకుండా పలసగా పైన పరుస్తున్నట్టు వేయాలి. ఇప్పుడు ఆ క్లాత్ అంచుల్ని ఆ పిండిని కవర్ చేసేలాగా మొత్తం కప్పేయాలి. ఆవిరి బయటికి రాకుండా ఒక ప్లేట్తో కూడా కవర్ చేసుకోండి. తర్వాత మరుగుతున్న నీళ్ళపైన జాలి గిన్నెను పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అది అయ్యేలోపు నేను బెల్లాన్ని తురుముకుంటున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక 3 ఇలాచి, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా వీడియోలో చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా ఉడికింది. 10 నిమిషాలకి పిట్టు కలర్ చేంజ్ అయింది. పట్టుకుంటే కూడా స్మూత్గా ఉంటుంది, అప్పుడే తెలిసిపోతుంది మనకి ఉడికినట్టు. అలాగే 2 కప్పుల పిండికి నేను 1 కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇలా కొలుసుకుంటే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. ఇలా వేడి మీద ఉండగానే బెల్లం కలుపుకోవాలి. గడ్డలు కట్టినా కూడా వేడికి తొందరగా కరిగిపోతుంది. అలా బెల్లం మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఇలాచి, ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన నెయ్యి కూడా వేసుకోవాలి. దీనికి నువ్వుల నూనె చాలా టేస్ట్ని ఇస్తుందండి. నా దగ్గర అది అవైలబుల్ లేదు కాబట్టి నేను నెయ్యితో చేస్తున్నాను. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే కనుక నువ్వుల నూనెతో చేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో నల్ల బెల్లం కూడా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా హెల్త్కి చాలా మంచిది. ఇలా వీడియోలో చూపించే విధంగా ఉండలు చుట్టుకోవాలి. లేదంటే మామూలుగా అయినా తినేయచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. వేసుకోవాలనుకుంటే అలా కూడా వేసుకుని చేసుకోండి. చూసారు కదా, 15 నిమిషాలు ఈ స్వీట్ రెడీ అయిపోతుందండి.
ఇది పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు అందరూ తినొచ్చండి. చాలా హెల్దీ కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.